నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొలరెక్టల్ క్యాన్సర్ రెండవ అత్యంత సాధారణ క్యాన్సర్ అని చెప్పేసి జాతీయ క్యాన్సర్ అవగాహన ప్రచార కమిటీ అధిపతి డాక్టర్ ఆల్ అజార్ గారు తెలిపారు. మీ ఆరోగ్యం మీ నిర్ణయం పేరుతో నిర్వహించిన క్యాన్సర్ అవగాహన ప్రచారంలో మాట్లాడుతూ ఖలీద్ ఆల్ సాలేక్ గారు ఈ విషయాన్ని వెల్లడించారు. దేశంలో అత్యంత సాధారణ క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్ అని చెప్పేసి, పెద్ద ప్రేగు క్యాన్సర్ రెండవ అత్యంత సాధారణ క్యాన్సర్. దేశంలో మొత్తం 582 మంది పెద్ద ప్రేగు క్యాన్సర్ రోగులు ఉన్నారు. వారిలో 326 మంది కువైటీలు మరియు 256 మంది ప్రవాసులు ఉన్నారు. పెద్ద ప్రేగు క్యాన్సర్ కేసులు ఎక్కువగా 50 ఏళ్ల వయసు పైబడిన వారిలో కనిపిస్తూ ఉన్నాయని ఆయన వివరించారు. అలాగే పండ్లు మరియు కూరగాయలు అధికంగా ఉండే సమతుల్య ఆహారం మరియు శారీరక శ్రమతో కూడిన ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించడం యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. క్యాన్సర్ నివారణ మరియు ముందస్తు గుర్తింపు కోసం ప్రజల్లో అవగాహన పెంచాల్సిన అవసరాన్ని ఆయన తెలిపారు. కువైట్ దేశంలో మొత్తం 3775 మంది క్యాన్సర్ రోగులు ఉన్నారని ఆయన వివరించారు. వీరిలో 1478 మంది కువైటీలు మరియు 1297 మంది ప్రవాసులు ఉన్నారు. అంటే 53.3% మంది కువైటీలు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఉంటే 46.7% మంది ప్రవాసులు మొత్తం చెప్పిన గణాంకాలలో ఉన్నారని చెప్పేసి తాజాగా ఈ యొక్క డాక్టర్ గారు అయితే వివరించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు, మన యొక్క భారతీయులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.